రేషన్ బియ్యం అందడం లేదంటూ వైఎస్ఆర్ కడప జిల్లాలో లబ్ధిదారులు ఆందోళనకు దిగారు. సిద్ధవటం మండలం ఎస్కేఆర్ నగర్ బంగారుపేట వార్డుల్లో గత నెల నుంచి రేషన్ బియ్యం పంపిణీ చేయడం లేదంటూ లబ్ధిదారులు మాధవరం 2 గ్రామ సచివాలయం వద్ద నినాదాలు చేశారు. రేషన్ పంపిణీ ఎందుకు చేయడం లేదని ప్రస్తుత డీలర్ను ప్రశ్నిస్తే పొంతనలేని సమాధానాలు చెబుతున్నాడని, పాత డీలర్పై సాకులు చెబుతూ కాలయాపన చేస్తున్నాడని బాధితులు మండిపడుతున్నారు. సమస్యపై అధికారులకు ఫిర్యాదు చేస్తే అస్సలు పట్టించుకోవడమే లేదంటూ బాధితులు వాపోతున్నారు.
మేము ఆ స్టోర్ మీద తినేది, ఇంకేం తింటాం?
తినేది అవి లేకుంటే మేము ఏం తినాలి సార్ చెప్పండి మీరేను.
మేము పేదవాళ్ళం అయిపోతే ఎండకు చస్తాన్నాం ఆడ పని పాట లేక.
మేము పేదవాళ్ళం అయిపోతుంది. ఆ బియ్యం లేకుంటే ఎండకు మగ్గాలకు మాకు ఆర్పు కూడా ఇలా మేము ఏం తినాలి సార్? పొడుగు ఇచ్చిపోతుంది మగ్గాలకి, మేము ఏం తిని బతకాలి? అయ్యే కదా మేము తినేది చెప్పు. మేమేమన్నా ఏం పారేస్తామా? బియ్యం లేకుంటే ఏం తినాలి?
ఉండోళ్ళమా మేమేమన్నా పేదోళ్ళం అయిపోతుంది.
మేము ఉండే మహారాజులమా? అవి ఎప్పుడు ఇచ్చేది? 1వ తారీఖు ఇవ్వాలి, బద్దలు అయితే 1వ తారీఖు ఇచ్చారు, ఇప్పుడు ఇచ్చారు ఇలా 12, 13 ఇచ్చారు వాళ్ళు. ఏం తినాలి సార్ మేము? ఈ నెల అయ్యగాడ, ఈ నెల అయ్యగాడ ఇలా, ఈ నెల అయ్యగాడ ఇలా సార్ ఏం తినాలి చెప్పు? మేమే ఉండే మహారాజులమా, పేదోళ్ళం మేము. మగ్గానికి పొడుగు గడి ఇక్కడ గమ్మునున్నాము, మాకు తినేదానికి లేకన్నా పచ్చున్నాం నిన్న నిన్న కానీ పచ్చున్నాం, అన్నం చేసుకోవాలి మేము.
కూలి పోతే తినాలా, లేకుంటే గమ్మున ఉండాలా? ఎండకు పోలేక చస్తాన్నాం.
ఎవరు పెడతారు మాకు చెప్పు?
తక్కువ వచ్చాయి బియ్యము. ఎందుకంటే 6A case book అయింది కదా, అందువల్ల తక్కువ వచ్చాయి అబ్బాయికి. 10% అలాట్మెంట్ కి పెట్టినాము, ఇస్తామన్నారు, రమ్మని చెప్పారు. ఇప్పుడు వెళ్ళి తీసుకొని పంచుతాం.
గత నెలలో కూడా అలాగే తక్కువ వచ్చాయి మేడం.
లేదు లేదు, ఉన్నాయి వచ్చి.
వాళ్ళు అందుకోసమే ఆందోళన చేస్తున్నారు కదా.
గత నెలలో నాకు ఏ కంప్లైంట్ రాలేదు.
కంప్లైంట్ రాలేదు, అందుకే పోయిన నెల ఇవ్వలేదు, ఈ నెల ఇవ్వలేదు అనేసి వాళ్ళు ఆందోళన చేస్తున్నారు కదా.
కానీ ఈ నెల అయితే రాలేదు, తక్కువ వచ్చినాయి. లాస్ట్ మంత్ ఇచ్చాం మేము బియ్యం.
డీలర్ ఏమో అవుటింగ్ స్టాక్ వల్ల తక్కువ వస్తున్నాయి అంటున్నారు.
Outing stock
last balance ఉన్నాయి అందుకోసం ఇవ్వలేదు అంటున్నారు. మరి వాళ్ళ దగ్గర
6A case book అయింది ఆ షాప్ కి.
అంటే ఎందువల్ల మేడం? ఇప్పుడు డీలర్ మారాడు కదా, అతని దగ్గర నుంచి స్టాక్ రావాలి అంటున్నాడు.
డీలర్ మారారు.
ఆ స్టాక్ ఇవ్వలేదు
స్టాక్ రావాలని ఇప్పుడే ఇవ్వరండి. అది కేసు తెగిన తర్వాత అతనే తీసుకుని తినేసినాడనే కేసు పెట్టింది.
అదే ఆ స్టాక్ ఏమైపోయింది?
అర్ధ గంటలో వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి.
ఖచ్చితంగా వస్తాయి మేడం. ఇప్పుడు వీళ్ళందరూ వస్తేనే వెళ్తాము, లేకుంటే వెళ్ళము అంటున్నారు.
నేను చెప్తున్నా కదా, వాళ్ళు వినడంలే. నేను చెప్పేది వినడంలే, వాళ్ళు చెప్పేది నేను వినమంటున్నారు. ఏం చేయాలా? ఏంది,
ఒక అర్ధ గంటలో ఇచ్చి పంపిస్తాము.
అర్ధ గంటలో అందరికీ ఇచ్చి పంపిస్తాము. సమస్య అయితే క్లియర్ అయింది, బియ్యం అయితే వస్తున్నాయి, అది విషయం.